ఏమైంది దీపిక, ఎందుకు అలా ఉన్నావు?
అంటే అక్క, అదే నేను బైబిల్ చదువుతుంటే నాకు అసలు అర్థం కావట్లేదు అక్క. పనుల్లో కూడా నేను చాలా ఆలస్యంగా చేస్తున్నాను. ప్రతి దాంట్లోని కృంగిపోతున్నాను. అన్నిటిలోని వెనకబడి ఉంటున్నాను. ప్రతి ఒక్కరు నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క.
ఓ, ఇంతేనా? దేవుడు ఏమంటున్నారో తెలుసా? మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులు బలవంతులైన అని అనిపించుకునే వారి ఎదుట దేవుడు బలహీనుల్ని ఏర్పరచుకుంటున్నారు. ఎందువల్ల అంటే ఇలానే ఎవరైతే నేను ఏది చేయలేక, నేను ఏది చేయలేను, కృంగుబాటు పడుతున్నాను, నేను నాకు నా వల్ల ఏది కావట్లేదు, నేను ఏది చేయలేను, నా జ్ఞానం ఇంతే, నేను ఇలానే ఉండగలుగుతున్నాను, నేను వాళ్ళ ఏమీ చేయలేకపోతున్నాను, ఏది చేసినా అందరు నన్ను తిడుతున్నారు, నేను దేనికి పనికిరాను అంటున్నారు, తృణీకరిస్తున్నారు, ఏం చేయాలి నేను అని ఇలానే ఎంతోమంది కూడా బాధపడి తమ పనులను కూడా చేయాలనుకున్న వారు కూడా చేయలేక ఏమవుతున్నా బాధపడిపోతున్నారు. కాబట్టి అందుకనే దేవుడు వాళ్ళు అంటున్నారు, బలహీనుల్ని ఎందుకు దేవుడు ఏర్పరచుకుంటున్నారంటే మేము బలవంతులం, మేము బలవంతులం, వాళ్ళు ఏం చేయలేరు, మాకంటే వాళ్ళు ఎక్కువ ఏం చేయలేరు అని అనుకునే వారి ఎదుటనే దేవుడు బలహీనుల్ని ఏర్పరచుకుంటున్నారు. నేను జ్ఞానిని, నాకంటే గొప్ప జ్ఞానంగా ఎవరు ఆలోచించేవారు లేరు, నాకంటే గొప్పగా చెప్పేవారు లేరు, నాకంటే గొప్పగా చేసేవారు లేరని ఎవరైతే దేవుడు ఎదుట అసహింప ఎక్కువగా ఆయన ఎదుట కూడా వాళ్ళని గనపరుచుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ అజ్ఞానం దేవుడు ఏర్పరచుకుంటున్నారు. కాబట్టి దేవుడు అంటున్నారు, వాళ్ళని ఏర్పరచుకున్నందుకు మీరు ఇంకా ధన్యులు. ఎవరైతే జ్ఞానం అజ్ఞానులని పిలువబడుతున్నారో మీరు జ్ఞా ధన్యులండి. మీరు ఎవరైతే నేను బలహీనుల్ని అని అనుకుంటున్నారో మీరు ధన్యులండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నారు కాబట్టి. కేవలం ఆయన వారి ఎదుట మిమ్మల్ని నిలబెట్టడానికి దేవుడు మిమ్మల్ని పట్టుకున్నారు. కాబట్టి మీరు కృంగిపోవద్దు. దేనికోసం నాకు చెందలేదు, రాలేదు, ఎందువల్ల నేను ఇలా అయిపోతున్నాను, ఏంటి నాకెందుకు అందరిలో జ్ఞానం లేదు అని మీరు ఎప్పుడూ కూడా కృంగిపోవసరం లేదు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై ఆరు వచనంలో, సహోదరులారా దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నారని దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు దేవుని పిలుపునే మాత్రమే చూడండి. లోకం వైపు చూస్తే మిమ్మల్ని నిజంగానే తృణీకరించేసిద్ది, ఎందుకు పనికిరాని అన్నట్టుగా మీకు ఇక సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది. కాబట్టి మీరు లోకం వైపు చూడొద్దు, దేవుడి వైపు చూడండి. మిమ్మల్ని జ్ఞానుల ఎదుట కూడా ఆయా నన్ను జ్ఞానంగా చేయండి. వాళ్ళని దేవుడు సిగ్గుపరిచేలాగా చేస్తారు, మిమ్మల్ని మాత్రం మీ తల ఎత్తులాగా చేస్తారు. కాబట్టి మీరు ఒకటే అడగండి, దేవా నాకు జ్ఞానం లేదు, నేను అజ్ఞానిని, నేను బలహీనుని అని నువ్వు ఒప్పుకో. దేవుడు నిన్ను ఈరోజే ఒక నిమిషంలో కూడా నిన్ను ఆలస్యం చేయకుండా ఆయన నిన్ను చేర్చుకుంటారు. కాబట్టి నువ్వు ఆయన రెక్కల కిందకు వెళ్ళిపో. ఆయన నిన్ను ఖచ్చితంగా జ్ఞానులాగా చేస్తాడు. నీ యొక్క జ్ఞానం కోసం, నీ యొక్క మాట కోసం దే అనేకులను కూడా నిన్ను తృణీకరించిన వాడిని కూడా నీ ఎదుట నిలబెడతాడు. ఎందుకోసం తెలుసా? జ్ఞానులు మేము జ్ఞానులు అని ఎవరైతే నీ ఎదుట అన్నారో, మాకంటే గొప్పగా ఏమి చేయలేరు, మాలా ఎవరు మాట్లాడలేరు, ఎవరు కూడా నా ఎదుట నిలబడలేరు అన్న వాళ్ళే నీ సలహా కోసం వస్తారు. ఎవరైతే నేను బలవంతుని నేను బలవంతుని అంటారో ఆ బలవంతులే ఈ యొక్క బలహీనులని తృణీకరింపబడ్డారే మీ దగ్గరికి వస్తారు. అలా చేయగల నా దేవుడు ఈరోజు మిమ్మల్ని పిలుస్తున్నారు. కాబట్టి ఆ పిలుపుకు మీరు లోబడండి. మీరు ఆయనకి దగ్గర ఉండి ఆయన ఏ చెప్తారో అది చేయండి. ఎవరు మిమ్మల్ని ఏమన్నా పట్టించుకోవద్దు, వాళ్ళ వైపు చూడొద్దు. ఏదైనా అయ్యా నాకు సహాయం చేయని నువ్వు అడిగితే చాలు, నీ పక్షమున ఆయన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానం మీ ఎదుట నెరవేరునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.